అండి. ఏ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకు ఉండదు, నీకు చెప్పాను కదా వంట చేయొద్దు అని, ఎందుకు చేసావు? బయట నుంచి తెస్తాను అన్నాను కదా. ఎందుకండి బయట ఫుడ్ తేవడం? అంతగా నాకు వంటలో బాగోకపోతే అమ్మకు ఫోన్ చేస్తే వస్తుందండి. నిజంగా నేను బాగానే ఉన్నానని వంశీ చేతిని పట్టుకుని, ఇప్పుడు మీరు బాగానే ఉన్నారా? నిజం చెప్పండి, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు? మనసు బాగోకపోతే మీరు కాసేపు బయట గార్డెన్లో కూర్చుంటారు, లేదంటే నా ఒడిలో పడుకుంటారు. అలాంటిది మీరు ఈ టైంలో బయటికి వెళ్ళారంటే నిజం చెప్పండి, అసలు మీరు జరిగింది మర్చిపోలేదా? నేను అసలు అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఏంటి నువ్వు చేసిన పని అని దుమ్ము దులిపేద్దామనుకున్నా, కానీ కోపంలో వాడి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదనిపించి వెనక్కి వచ్చేసానని అసలు విషయం చెప్పాడు. అంతా విన్న సిరి వంశీని చూసి బాధపడింది. మంచి పని చేశారండి అని, మీరు కనుక ఇప్పుడు వెళ్ళి కోపంగా అడిగితే ఇంటికొచ్చి మరీ నన్ను వీధుల పాలు చేశాడు అని లేనిపోని నిందలు నెత్తిన వేస్తారు. అత్తమ్మని మీరు ఉన్నది ఉన్నట్టు ఎలా అడిగారో అలానే బావగారిని కూడా అడుగుదురు, కానీ ఈయన చేసిన తప్పేంటో ఆయనకి తెలియదు కదా. అవును బుజ్జి, ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున ఈ ఊరు రాకుండా ఉంటాడా, అప్పుడు అడగకుండా ఉంటానా అని సిరితో మాట్లాడి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అతనికి భోజనం వడ్డించి తను తిని ఇద్దరూ రెస్ట్ తీసుకుందామని రూమ్కి వచ్చారు. బుజ్జి కాస్త మజ్జిగ ఇవ్వు అంటుంది. సరే అండి అని వంశీకి మజ్జిగ చేసి గ్లాస్లో పోసి అతని చేతికిచ్చింది. ఏంటి బుజ్జి నాతో ఏమైనా చెప్పాలా? అది కాదండి, అత్తమ్మకు ఫోన్ చేసి భోజనానికి పిలవనా? నువ్వు పిలిచినా రాదు తను, ఇంటికి మాత్రమే వస్తే మాత్రం నీ ధర్మ ప్రకారం నువ్వు చూడు. ఫోన్ చేసి మనం ఇంకా చులకనవ్వటం తప్ప ఏమీ ఉండదు. అయినా అమ్మకి తెలియాలి కదా ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది. పుష్పగారు అన్నట్టు మనం దూరంగా ఉంటే కానీ మన వాల్యూ ఏంటి అన్నది అమ్మకి తెలియదు. కానీ బెడ్ మీద పడుకున్నాడు. అతని పక్కనే పడుకుని మీ వయసు మీ మనసు ఎంత బాధపడినా కానీ మీరు ఇలా మాట్లాడతారండి. ఏం చేస్తాం, మన మంచితనం ఆవిడ చేతకానితనంగా తీసుకుంటే మనకే ద్రోహం చేస్తుంది అని అసలు అనుకోలేదు కదా అని నిద్రలోకి జారుకుంది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు శ్రీను. ఇంతలో సరోజ గారు భోజనం పట్టుకుని వచ్చారు. మీరెందుకమ్మా తెచ్చారు అని నొచ్చుకుంటూ అన్నాడు. శ్రీను చూస్తుంటే నువ్వు గొడవ పెట్టుకుని వచ్చావు అని అర్థమవుతుంది. ముందు నువ్వు భోజనం చేసి పడుకో, బాబాయ్ గారు రాగానే పొద్దున్నే అన్ని విషయాలు మాట్లాడుకుందాం. సరే అమ్మా. శ్రీను, నీ భార్య నీ దగ్గర సంతోషంగా ఉండాలంటే, మీ కాపురం బాగుండాలంటే నువ్వు చేయాల్సిన దుర్గమ్మని మీ ఆవిడికి దూరం చేయటం. అది జరగని పని అమ్మా. ఆ దుర్గమ్మ మాకు శనిలా దాపరించింది. అది ఎందుకు నా పెళ్ళానికి దూరంగా ఉంటుంది?
ఒక విషయం చెప్పనా శ్రీను, అసలు దుర్గమ్మ ఎలాంటిదో మీకు తెలుసా? సేటుగారు నీకు సాయం చేశారంటే ఊరకనే చేశారని అనుకుంటున్నావా? సూటిగా అడిగింది రోష సరోజ. అంటే దుర్గమ్మ మాటేసింది కాబట్టి ఆయన మాకు సాయం చేశారు, లేదంటే ఎందుకు చేస్తారు? పిచ్చి శ్రీను, నీకు చాలా విషయాలు తెలీదు. నువ్వు నా కొడుకుతో సమానమని చెప్తున్నా. ఈ ఊర్లో సగం కాపురాలు కూలిపోయాయంటే దానికి కారణం దుర్గమ్మ. మీరు అనుకున్నట్టు దుర్గమ్మ మాట సాయం చేస్తే సేటు మీకు సాయం చేయలేదు. ఒకప్పుడు దుర్గమ్మ సేటు వాళ్ళ నాన్నకి తిరిగింది అని సరోజ అనగానే శ్రీను షాక్గా చూశాడు. అవును శ్రీను, కొత్తగా ఈ ఊర్లో ఏ జంట వచ్చినా వాళ్ళ మనసులు మార్చి సేటు దగ్గర తీసుకుని వెళ్తుంది. దుర్గమ్మ పాము కంటే ప్రమాదం. ఆ దుర్గమ్మ తను చేయని వెదవ పని అంటూ ఉండదు. నీకు డబ్బు బంగారం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నావు? సేటు వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బుతో, అంతేకాని తనకెందుకు అంత డబ్బు వస్తుంది? చీటీలన్నీ కళ్ళు కప్పింది అంతే. మాయమాటలతో నిన్ను నళిని దగ్గర పెట్టుకుంది. నీ భార్యలో కూడా ఈ మధ్యన మార్పు వచ్చింది, గమనించావో లేదో. రోజుకో చీర వచ్చిన కస్టమర్తో, అది కూడా అబ్బాయిలతో నవ్వుతూ మాట్లాడుతుంది. ఈ మధ్యన అవన్నీ నేను గమనించాను. అంతేకాదు, మొన్న సేటు డ్రింక్ తాగి రెండు వేల నోటు ఆవిడకి ఇచ్చాడు. ఆ డబ్బులు నళిని తీసుకుంది. శ్రీను నేను కళ్ళారా చూశాను అని సరోజ గారు ఒక్కో విషయం చెప్పగానే అంతా విన్న శ్రీనుకి నోటి మాట రాలేదు. అమ్మ, మీరు చెప్పేది నళిని కోసమేనా? నమ్మలేక అడిగాడు. అవును శ్రీను, అసలు నువ్వు డబ్బు సంపాదనలో పడి నీ చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోవడం మానేశావు. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు అని నువ్వే సరిదిద్దుకునే అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు. శ్రీను, ఇదైనా సరైన సమయం. నీ విలువేంటో నీ భార్యకు తెలియాలి. తనకు పట్టిన డబ్బు, స్టేటస్ పిచ్చి అన్నీ వదిలించి బంధం, కుటుంబం అంటే ఏంటో నువ్వే తనకు తెలిసేలా చేయాలని సరోజ గారు చెప్పాల్సిన విషయాలు చెప్పి తన ఇంటికి వెళ్ళగానే శ్రీను తలపెట్టుకుని కూర్చున్నాడు. డ్రింక్ తాగినందుకు సేటు రెండు వేలు ఇస్తే నళిని ఎందుకు తీసుకుంది? అంటే సేటు కన్ను నళిని మీద పడిందా? ఆ ఆలోచన రాగానే శ్రీనుకి ఎక్కడలేని కోపం వచ్చింది. నిజంగానే అమ్మ అన్నట్టు నళిని అంత మార్పు వచ్చిందంటే కారణం ముమ్మాటికి దుర్గమ్మే. నిజంగా డబ్బు సంపాదనలో పడి నళిని విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నా తన మనసుతో పాటు మెదడు కూడా మారిందంటే నళిని మనసు చాలా దూరం వెళ్ళింది అని అర్థమవుతుంది. రెండు వేలు ఇచ్చే విషయం నాకు చెప్పనే లేదు అంటే నళిని మనసు ఎవరిని కోరుకుంటుంది? నన్నా లేదంటే సేటునా? ఎందుకో శ్రీనుకి నళినిపై అసహ్యం కలిగింది. నిజంగానే తన గుండెల్లో నేనుంటే ఎవరు ఎన్ని వేషాలు వేసినా చెప్పు తీసుకొని కొట్టినట్టు సమాధానం చెప్పాలి, కానీ డబ్బులు తీసుకుందంటే తన దారి ఏంటో క్లియర్గా అర్థమవుతుంది అనుకొని ఆలోచిస్తూ భోజనం ప్లేట్ వైపు చూశాడు. తినాలని అనిపించలేదు.
భోజనం పక్కన పెట్టి తన రూమ్కి వచ్చాడు. నేలపై చాప వేసుకుని బొందపరిచి నడుము వాల్చాడు. తన బాధను ఎవరితో పంచుకోవాలో అర్థం కావటం లేదు శ్రీనుకి. గుండెంత బరువుగా ఉంది. నిజంగానే ఎంత పిచ్చోని నేను. నల్లి మాటలు నమ్మి నా అన్న వాళ్ళని దూరం చేసుకున్నా. ఇప్పుడు ఎటు కాకుండా ఒంటరివాడిని అయ్యాను. స్వార్థంతో డబ్బు కావాలని నాకు నేనే బ్రతుకుదామన్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నా తమ్ముడు నాకు ఎప్పుడు చెప్తూనే ఉండాడు, అన్నయ్య ఇద్దరం కలిసి కాంట్రాక్ట్ పనులు చేద్దాం, డబ్బులు కూడా పెట్టి మన ఇల్లు కట్టుకొని అందరం ఆ ఇంట్లోనే కలిసి ఉందామని. కానీ నల్లి మాటలు విని వాడిని దూరం పెట్టాను. నిజంగానే నాకు బుద్ధి లేదని తనలో తానే బాధపడుతుండగా ఫోన్ రావడంతో కంట్లో తడి తుడుచుకొని నెంబర్ చూశాడు. స్క్రీన్పై కాంతమ్మ ఫోటో చూడగానే అపురూపంగా ఫోటోను తాకి, నన్ను క్షమించమ్మా, ఎంత కష్టం వచ్చినా బాధ వచ్చినా నువ్వెప్పుడూ నాకు తోడుగా ఉన్నావు అనుకుని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అమ్మా. రే శ్రీను, చాలా లోతుగా వచ్చింది ఆ మాట. చెప్పమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా? అందరూ ఎలా ఉన్నారు? తమ్ముడు మరదలు బాగున్నారా? అందరూ బాగున్నారా? ఇంటికి నువ్వెలా ఉన్నావు? బాగున్నావమ్మా. మాట ఏంటి అలా వస్తుంది? ఏం లేదు నాన్న, కొద్దిగా నీరసంగా ఉంది అంతే. ఏమైందమ్మా, భోజనం చేయలేదా? చేశాను రాని కాంతమ్మ అనగానే శ్రీనుకు అనుమానం వచ్చింది. ఎప్పుడు నవ్వుతూ మాట్లాడే కాంతమ్మ అంత డల్గా మాట్లాడేసరికి ఏదో జరిగిందని గ్రహించాడు. అమ్మా చెప్పు శ్రీను, రేపు నువ్వు ఊరొస్తావా? రెండు రోజులుండి వెళ్దువు. అమ్మకు కొంచెం నాకు నీరసంగా ఉంది, నువ్వు రావచ్చు కదమ్మా. ఎప్పుడు లేనిది కొడుకు మాటల్లో స్వచ్ఛమైన ప్రేమ కనిపించింది కాంతమ్మకి. కానీ అంతలోనే అనుమానం. శ్రీను ఏమైందిరా? ఏం లేదమ్మా, షాపు బట్టలు కొట్టు ఈ రెండు చూసుకుంటున్నాను కదా, రెస్ట్ లేకుండా పోతుంది. కొద్దిగా నువ్వు రామ్మా, విషయాలు మాట్లాడాలి రామ్మా అని శ్రీను అనగానే కాంతమ్మ మనసు చలించిపోయింది. వస్తున్నాను నాన్న, ముందు నువ్వు జాగ్రత్త. నల్లి ఎలా ఉంది, పడుకుందా? తన మాటలు ఏమీ వినిపించడం లేదు. తను బయట ఉందమ్మా, నేను లోపలున్నాను. ఊరు వచ్చాక ఫోన్ చేయి, నేను బండి మీద వస్తాను. సరే నాన్న ఉంటాను అని కాంతమ్మ ఫోన్ కట్ చేసి వంశీకి నాకు మధ్యన జరిగిన విషయం రేపు ఎలా అయినా పెద్దోడికి చెప్పాలి, అప్పుడైనా వాడు డబ్బులు ఇస్తాడు అనుకుని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వచ్చింది పుష్ప. ఏంటి కాంతమ్మ నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? నీ పెద్ద కొడుకు కోసం బాధపడుతున్నావా? అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని అడుగుతుంది పుష్ప. పుష్పం చూడగానే ఒళ్ళు మండింది కాంతమ్మకి. ఎందుకు వచ్చావు? నీ డబ్బులు ఇస్తాను, రేపు సీను దగ్గరికి వెళ్తున్నాను, నీ డబ్బులు వడ్డీతో సహా ఇవ్వమని చెప్తాను. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు పుష్ప, చీటికి మాటికి ఇంటికి వచ్చి నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు అని మాట విసిరింది కాంతమ్మ. ఎందుకు కాంతమ్మ అంత కోపం? ఇప్పుడు నేనేమన్నానని? నా వెనకే ఉంటూ నాకే వెన్నుపోటు పొడుస్తావని అస్సలు అనుకోలేదు. వంశీకి డబ్బు కోసం చెప్పింది కాకుండా నాకు వాడిని మధ్యన గొడవ పెట్టావని అస్సలు అనుకోలేదు. ఎందుకంత ద్రోహం చేశావు? అసలు మతుండే నన్ను అడుగుతున్నావా? సూటిగా అడిగింది పుష్ప. అంటే నీ ఉద్దేశం అంటూ గొ గొడవకు సిద్ధమైంది. పోనీలే అని దగ్గరకు వచ్చాను, నాలుగు మంచి మాటలు చెప్దా వెళ్ళారు.
కానీ నీ మనసు ఇంకా పెద్ద కొడుకు మాయలో ఉందని గ్రహించలేకపోయాను. సిగ్గుండాలి నీకు. తప్పు చేసింది కాకుండా మళ్ళీ నా మీద తిరగబడుతున్నావు. నువ్వు చేసిన తప్పు పోనీ జరిగింది ఏదో జరిగింది. విషయాన్ని ఎలా చక్కదిద్దాలని ఆలోచించడం మానేసి ఒంటరిగా కూర్చొని పెద్ద కొడుకుతో కోసం బాధపడుతున్నావు అన్నారు. అక్కడ నీ చిన్న కొడుకు కోడలు ఎలా ఉన్నారో పట్టించుకోవా? కాస్త కోపంగానే అడిగింది పుష్ప. ఎందుకు పట్టించుకోవాలి? వాళ్ళిద్దరూ ఇప్పుడు బాగానే ఉన్నారు కదా. నన్ను చూస్తే పని కూడా లేదు కాబట్టి ఇద్దరు సంతోషంగా ఉంటారని కాంతమ్మనగానే పుష్ప కోపంగా చూసింది. ఇంకా ఉంది.